ఇప్పుడే తెలంగాణలో పలు జిల్లాల్లో భారీగా వర్షాలు, కుండపోత వర్షాలు. పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు అయితే రాబోతున్నాయి.
అమ్మని పాలు తాగిస్తావా?
తెలంగాణలోని బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా కదలుతూ ఉండడంతో బంగాళాఖాతంలో మధ్యలో వాయుగుండంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది.
బుజ్జి లాలి.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది.
ఏడవకు ఏడవకు ఏడవకమ్మ, అమ్మకు కావాలి నువ్వేవమ్మ.
ఈశాన్య వైపుగా ప్రయాణిస్తున్న మరింత బలపడి ఉదయానికి అంటే మనకి శనివారం ఉదయానికి ఇది తుఫానుగా అయితే మారబోతుంది అనమాట. ఈ తుఫాను ఈ ఉత్తర దిశలో కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారబోతుంది.
ఏడవకు ఏడవకు ఏడవకమ్మ, అమ్మ
ఇరవై ఆరున బంగ్లాదేశ్ అయితే ఆనుకుని ఉన్న పశ్చిమ బెంగాల్కి అయితే చేరుకోబోతుంది అనమాట. అయితే మన తెలంగాణకు చూసుకున్నట్లయితే మనకి ఈరోజు తెలంగాణలో హైదరాబాద్, రంగారెడ్డి, ఆదిలాబాద్, మేడ్చల్, నిజామాబాద్, యాదాద్రి భువనగిరి, వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు.
ఏడవమ్మ. ఏడవకు ఏడవకు ఏడవకమ్మ, అమ్మకు నువ్వేనమ్మ.
ఇదే సమయంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వేస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇప్పుడు చెప్పుకున్న జిల్లాలకు సంబంధించి అలర్ట్గా అయితే ఉండండి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి మీ ఏరియాలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.